హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. నేను ఒక మంచి కథను చెప్పబోతున్నాను. ఏంటా కథ అంటే బరువును పంచుకోవడం అన్నమాట. అయితే అనగనగా ఒక వ్యాపారి ఉంటాడు. ఆ వ్యాపారికి ఒక గుర్రం ఉంటుంది, ఒక గాడిద ఉంటుంది. అయితే ఆయన ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళేటప్పుడు గుర్రం పైన ఎక్కి గాడిదని తీసుకొని పోతుంటాడు అనమాట. అయితే వచ్చేటప్పుడు బరువులు గాడిద పైన పెట్టి ఈయన గుర్రం పైన వస్తూ ఉంటాడు. కానీ ఒకరోజు బరువు చాలా అవుతుంది. బరువు చాలా అయినప్పుడు గాడిద ఆ బరువు మోస్తూ ఉంటుంటే గుర్రం అడుగుతుంది అనమాట, ఈరోజు చాలా బరువుగా ఉంది, నువ్వు కొంచెం ఈ బరువును తీసుకోవా అని అడుగుతుంది అనమాట. అడిగితే గుర్రం, నాన్న నాన్న నా నేను ఎట్లా తీసుకుంటా, నీ బరువు నువ్వే మోయాలి, నేను కాదు మోయాల్సింది, నేను ఈయనను మోస్తా, నువ్వు బరువులే మోసుకుంటారా అని ఆ గాడిదని ఎక్కిరిస్తుంది అనమాట. అప్పుడు అది కొద్ది దూరం ప్రయాణం చేసి కింద పడిపోతుంది. అప్పుడు ఆ వ్యాపారి ఏం చేస్తాడు, ఈ గాడిద పైన ఉన్న బరువు మొత్తం ఆ గుర్రం పైన పెట్టి ఆయన ఎక్కి పోతాడు అనమాట. అప్పుడు గుర్రం అయ్యయ్యో అయ్యో ఎంత బాధ వచ్చి పడింది, అప్పుడే నేను ఆ గాడిద బరువుని కొంచెం తీసుకుంటే ఈ బాధ నాకు తప్పేది కదా అని బాధపడుతూ ఉంటుంది అనమాట. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel. Thank you, thank you so much.